ఈరోజు పొట్లకాయ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: పొట్లకాయ. నేను మా టెర్రస్ మీద కాచిన పొట్లకాయతోటి ఈరోజు పొట్లకాయ పచ్చడి చేస్తున్నాను. దీనికి కావాల్సినవి పోపు దినుసులు, పెరుగు, అల్లం, పచ్చిమిర్చి.
Dolly creations.
మంచి తాజాగా ఉండే పొట్లకాయ. పొట్లకాయని ముక్కలుగా కోసి ఉప్పు పసుపు వేసి బాగా నీటిలో వేసి మరగబెట్టాలి. ఇది జీర్ణశక్తిని పెంచుతుంది మరియు మలబద్ధకాన్ని నివారించడానికి ఉపయోగపడుతుంది. పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఉడికేలోపు పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని పెరుగులో వేసి బాగా కలపాలి. చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా నీట్గా పెరుగులో వేసి మొత్తం కలుపుకోవాలి. మనకి ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిర్చితోని పేస్ట్ చేసుకోవాలి. అల్లం వేయడం వలన పచ్చం అవి పోతాయి. పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టిన ఆనపకాయ ముక్కల్ని చక్కగా నీళ్ళంతా తీసేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కలిపిన దాంట్లో వేసి కలపాలి. బాగా కలపాలి. పెరుగు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఉడకబెట్టి తీసిన పొట్లకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా పూర్తిగా నీట్గా కలుపుకోవాలి. ఆనపకాయలో చాలా రకాలైన పోషకాలు ఉన్నాయి. వాటి వలన మన శరీరానికి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఇలా కలిపిన దాంట్లో తగినంత ఉప్పు వేసి మరలా బాగా కలపాలి. ఇందులో మనం అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఉప్పు, పెరుగు, పొట్లకాయ ముక్కలు కలిపాము. ఇలా ఇదంతా సరిగా కలుపుకున్న తర్వాత దీనికి చక్కగా పోపు వేసి బాగా కలపాలి. ఈ పోపులో మనము ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిటికెడు పసుపు వేసి బాగా వేగిన తర్వాత దీంట్లో వేసి శుభ్రంగా కలపాలి. ఈ విధంగా కలపడం వల్ల మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది రాత్రి చేసి ఉదయం తిన్నా, ఉదయం చేసి రాత్రి తిన్నా చాలా బాగుంటుంది. అదేవిధంగా పొట్లకాయ వలన అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడేవి. మనకి చాలా విటమిన్స్ మరియు పీచు పదార్థాలు కూడా దొరుకుతాయి పొట్లకాయలో. రుచికరమైన పొట్లకాయ పచ్చడి చేసి రుచి చూడండి. లైక్ చేయడము, షేర్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.